ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల కోదండ రామాలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఉత్తర ద్వార దర్శనం తెల్లవారుజాము నుండి భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారి దర్శనార్థం భక్తులు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. ఈ దర్శన భాగ్యం చేసుకుని భక్తులు పునీతులయ్యారు. స్వామివారి దర్శనం కోసం తెల్లవారుజాము నుండి భక్తులు బారులు తీరారు.
ద్వార దర్శనంలో సత్తుపల్లిలోని ఆ శ్రీనివాసుడు వైకుంఠపురం నుంచి విచ్చేసి మనకి భూదేవి శ్రీదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారు. అలాగే మనకి శ్రీరామచంద్రుడు రేపు అయోధ్యలో
ఉత్తర ద్వారం నుంచి మనందరం కూడా చేసుకునేటువంటి శుభ తరుణం. పలుకుతూ స్వామిని చూస్తూ ముందు నడవాలి.
నడవాలండి.
రండమ్మా, స్వామివారి దర్శనం చేసుకుని గోవింద అంటే ముందుకు రావాలి. మహావిష్ణువు అనిపించాలి.
మీరు జరగట్లేదు, మీ దగ్గర ఆగుతున్నారు.
గోవింద నామాన్ని రామనామాన్ని పలుకుతూ దొరికినటువంటి విష్ణు యొక్క దివ్యమైనటువంటి దర్శనాన్ని చేసుకుని ముందుకు రావాలి.
నడవాలండి, దర్శించుకోండి, దర్శించండి, స్వామివారి ప్రసాదాలు స్వీకరించండి.
అమ్మా రావాలి, రావాలి, రావాలి. పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి క్యూ లైన్లో స్వామివారి యొక్క దర్శనం ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎముకలు కొరికే చలిలో కూడా ఆ స్వామి గొప్ప అవతారాలు, ధర్మాన్ని నిర్దేశించినటువంటి స్వరూపాలు రెండే రెండు శాస్త్రాలు, వేదాలు, దశావతారంలో ఉన్నటువంటి గోవిందనామాన్ని చెబుతూ ముందు నడుస్తూ ఉండాలి. సంవత్సరాలుగా స్వామివారు కొంగు బంగారంగా విరాజిల్లుతూ ఉన్నారు. కోరిన కోరికలను రావాలంటే ముందుకు రావాలి. స్వామివారిని చూస్తూ ముందు నడవాలి.
శ్రీరామ్ భక్తులకు చక్కటి అవకాశం అండి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా కమిటీ వారు ఆచార్యులు కలిసి చక్కటి అలంకరణతో స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసినారండి. ఇలాంటి చక్కటి అవకాశంలో అయోధ్యలో రేపు 22వ తారీఖు ప్రతిష్ఠ చేసుకునే రాముడు మన సత్తుపల్లి పట్టణంకు విచ్చేసినట్టుగా ఆచార్యులు ఏర్పాటు చేశారు.
నడవాలి, ముందుకు నడవాలి.
అలాగే మన రామాలయంలో ప్రత్యేకత ముక్కోటి ఏకాదశి రోజే ఆ భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి వైకుంఠపురం నుంచి మన రామాలయంకు ఇచ్చేస్తారండి. అలాంటి చక్కటి దృశ్యాన్ని స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్. గోవిందా.